ఇరాన్ అణు స్థావరాలపై దాడుల సక్సెస్ ను అమెరికా ఎంజాయ్ చేస్తోంది. మరి అమెరికా దాడులతో తీవ్రంగా నష్టపోయిన ఇరాన్ మాటేంటి? ఆపరేషన్ మిడ్ నైట్ హామర్కు ఇరాన్ ఎలా బదులు తీర్చుకోబోతుంది? ఈ ప్రశ్నకు మూడు సమాధానాలు ఉన్నాయి. డీటెయిల్డ్ గా చెప్పాలంటే అమెరికాపై పగ తీర్చుకోవడానికి ఇరాన్ దగ్గర మూడు ఆప్షన్లున్నాయి. వాటిలో ఇరాన్ దేన్ని ఎంచుకున్నా పెను విధ్వంసానికి రంగం సిద్ధమైనట్లే. ఇంతకు అమెరికాపై ప్రతీకారం తీర్చుకునేందుకు ఇరాన్ ముందున్న ఆ మూడు ఆప్షన్లేంటి? అవి ఎందుకంత డేంజర్? ఈ పరిణామాలు ప్రపంచంపై ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయి? టాప్ స్టోరీలో చూద్దాం. ఇరాన్పై అమెరికా దాడి తర్వాత బెంజమిన్ నెతన్యాహు కీలక ప్రకటన చేశారు. ఇరాన్పై తాము చేపట్టిన దాడుల్లో లక్ష్యానికి చేరువైనట్లు వెల్లడించారు. టెహ్రాన్తో సుదీర్ఘ యుద్ధం ఉండదని అన్నారు. ఇరాన్లోని ఫోర్డో అణు కేంద్రానికి అమెరికా చాలా తీవ్రమైన నష్టాన్ని కలిగించింది. అణ్వాయుధ కార్యక్రమంలో ఇరాన్ను వెనక్కి నెట్టాం, ముప్పును తొలగించాం. లక్ష్యాలను సాధించడానికి అవసరానికి మించి మా చర్యలను కొనసాగించబోం. మా టార్గెట్ను చేరుకుంటే ఆపరేషన్ పూర్తయినట్లే, అప్పుడు యుద్ధం కూడా ఆగుతుంది అని నెతన్యాహు ప్రకటించారు. కానీ రియాలిటీ అది కాదు. ఈ స్థాయి విధ్వంసం జరిగిన తర్వాత ఏ దేశం సైలెంట్ గా ఉండదు. సో ఇరాన్పై అమెరికా దాడి ముగింపు కాదు, ఆరంభమే. టెహ్రాన్ యాక్షన్ కూడా అదే చెప్తోంది. అమెరికా దాడిపై తీవ్రంగా స్పందించిన ఖమేనీ అమెరికాకు మర్చిపోలేని గుణపాఠం చెప్తామని వార్నింగ్ ఇచ్చారు. కానీ ఆ రెండు దేశాలపై అలీ ఖమేనీ చెబుతున్న ప్రతీకారం ఎలా ఉండబోతుంది అన్నదే ఇక్కడ ప్రశ్న. అమెరికాపై రివెంజ్ తీర్చుకోవడానికి ఇరాన్ ముందు మూడు ఆప్షన్లు ఉన్నాయి. వాటిలో మొదటిది హర్మూజ్ జలసంధి. ప్రపంచానికి చమురును తరలించే అత్యంత కీలకమైన రవాణా మార్గాల్లో హర్మూజ్ ఒకటి. ప్రపంచానికి ఎగుమతి అయ్యే మొత్తం చమురులో 20% క్రూడ్, 30% లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్ ఈ మార్గం గుండానే సరఫరా అవుతోంది. ఒక రకంగా చెప్పాలంటే ఆసియా, యూరప్ దేశాల చమురుకు జీవనాడి ఇది. దీన్ని మూసేస్తే అమెరికా కూడా ఆర్థికంగా నష్టపోతుంది. అయితే అమెరికాపై ప్రతీకారంలో హర్మూజ్ ఆర్థిక కోణం ఒకటి మాత్రమే. ఎందుకంటే అదే హర్మూజ్ నుంచి అమెరికాను మరో విధంగానూ దెబ్బకొట్టే ఛాన్స్ ఉంది. మధ్య ప్రాచ్యంలో అమెరికాకు చాలా మిలిటరీ స్థావరాలు ఉన్నాయి. Saudi Arabia, Iraq, UAE, Jordan, Qatar వంటి దేశాల్లో మిలిటరీ బేస్లు ఉన్నాయి. వీటిలో దాదాపు 40,000 మంది సిబ్బంది ఉన్నారు. ఆ స్థావరాలపై దాడులు మొదలైతే అమెరికా నౌకలు హర్మూజ్ నుంచే బయటపడాలి. హర్మూజ్లో సీమైన్స్ పెట్టినా తీవ్ర నష్టం తప్పదు. 2019లో హర్మూజ్లో ఇరాన్ సీమైన్స్ వాడి నౌకలను దెబ్బతీసిందని చెబుతారు.
ఇక రెండో ఆప్షన్ ఇరాక్. పశ్చిమాసియాలో అమెరికాని దెబ్బ కొట్టాలంటే టెహ్రాన్కు ఇరాక్ అత్యంత కీలకమైన స్థావరం. ఎందుకంటే అక్కడ టెహ్రాన్ మద్దతు గ్రూపులు యాక్టివ్గా ఉన్నాయి. ఇక్కడ ప్రతిదాడికి ఇరాన్ పెద్దగా సన్నాహాలు చేయాల్సిన అవసరం కూడా లేదు. అది మాత్రమే కాదు, ఇరాన్ క్షిపణుల పరిధిలోనే బహ్రెయిన్, ఖతర్, యుఏఈ స్థావరాలు ఉన్నాయి. వీటిపై దాడి జరిగితే చమురు ధరలు ఆకాశాన్ని తాకడంతో పాటు పశ్చిమాసియా మొత్తాన్ని యుద్ధంలోకి లాగినట్లే. 2019లో సౌదీలోని 2 చమురు క్షేత్రాలు, మౌలిక సదుపాయాలపై జరిగిన దాడిని గుర్తు చేస్తూ ఇరాన్ మళ్లీ ఆ తరహా దాడులకు దిగవచ్చని నిపుణులు సైతం అంచనా వేస్తున్నారు. కానీ ఈ రెండింటికి మించి ఇరాన్ మరో ఆప్షన్పై ఫోకస్ చేసింది. అదే అన్నింటికంటే మోస్ట్ డేంజరస్ ఆప్షన్ కూడా. ఎందుకంటే ఈ ఆప్షన్ ద్వారా పశ్చిమాసియాలోని అమెరికా బేస్లపై దాడి చేయడం కాదు, ఏకంగా అమెరికాలోనే విధ్వంసం సృష్టించాలనుకుంటోంది టెహ్రాన్. ఇప్పటికే ట్రంప్ అండ్ టీంకు టెహ్రాన్ నుంచి ఆ దిశగా హెచ్చరికలు వెళ్లాయి. అమెరికా 3 అణుకేంద్రాలపై దాడులు చేయకముందే ఇరాన్ అమెరికా అధ్యక్షుడికి బెదిరింపు సందేశాలు పంపింది. తమ స్లీపర్ సెల్స్ అమెరికాలో భయోత్పాతం సృష్టిస్తారని హెచ్చరించింది. గత వారం ట్రంప్ కెనడాలో జరిగిన G7 సదస్సులో ఉండగా ఓ మధ్యవర్తి ద్వారా ఈ హెచ్చరికను ఇరాన్ ఆయనకు చేరవేసింది. ఈ క్రమంలోనే G7 summit నుంచి తిరుగు ప్రయాణంలో ట్రంప్ జాతీయ భద్రతపై హడావిడిగా మీటింగ్లు నిర్వహించారు. అమెరికాలోని ప్రధాన నగరాల్లోని లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులను హై అలర్ట్లో ఉంచారు. బైడెన్ సర్కార్ హయాంలో ఓపెన్ బోర్డర్ విధానంతో దాదాపు 1200 మంది ఇరాన్ జాతీయులు తమ దేశంలోకి ప్రవేశించినట్లు అధికారులు పేర్కొన్నారు. ఈ క్రమంలో వాషింగ్టన్, న్యూయార్క్ నగరాల్లో భద్రత పెంచారు. సో ఈ మూడు ఆప్షన్లలో ఇరాన్ దేన్ని ఎంచుకున్నా అమెరికా చూస్తూ ఊరుకోదు. అదే జరిగితే యుద్ధం మరింత భీకరంగా మారుతుంది.